వారి వారి సేవ చేస్తున్నారు.
సేవ చేస్తున్నారు.
అయ్యా, జపమేమి చేసెనో
హాయ్ హాయ్.
జనక మహారాజు కళ్యాణ రాముని కాళ్ళు కడుగా.
హాయ్ హాయ్.
నోమేమి నోచెనో
హాయ్ హాయ్.
భామామణి సీత రామమూర్తికి తలంబ్రాలు పోయ.
తలంబ్రాలు
పోయ. క్రతువేమి సల్పెనో కౌసల్య దశరథుడు లాలించి రఘురాము జో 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 జోయని జోలపాట.
జోలపాట.
పూర్వ పుణ్యం భేమి పొంగెనో భూప్రధల్ సాకేత రాము దర్శనము చేయ.
ఆహా.
ఏ తపస్సు ఫలించి వాల్మీకి భక్తి రామాయణము రాసే ముక్తి చెందే.
ముక్తి చెందే.
ధరణి పుణ్యాత్ములందరూ దాటిపోవా.
ఆహా.
స్వామికి దూరమై నా పాపమేమో రామా రామా.
ఆహా.
అయ్యా.
అయ్యా.
ఏ జన్మలో ఏ పుణ్యం చేశారో అయ్యా.
ఏమో. ఆహా.
జనక మహారాజు ఏ పుణ్యం చేశాడు?
ఓహో. ఏమో.
ఏ నోము నోశాడు? ఏ యజ్ఞం చేశాడు?
ఆహా.
కానీ సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తికి కాళ్ళు కడిగి తమ యొక్క కుమార్తె అయిన అయ్యా సీతాదేవిని శ్రీరామచంద్రమూర్తికి ఇచ్చి వివాహం చేశాడు.
కానీ ఓహో. ఆహా. ఇచ్చి ఓహో.
కాళ్ళు కడిగి కన్యాదానం చేశాడు.
అవును.
అయ్యా, ఆ మహాతల్లి, ఆ సీతామణి.
తల్లి. ఓహో.
అయ్యా, ఆమె ఏమి నోము నోచిందో?
ఏమి నోములు?
సాక్షాత్తు రామచంద్రమూర్తికి తలంబ్రాలు పోసింది అయ్యా.
ఓహో.
అయ్యా, విష్ణుమూర్తికి తలంబ్రాలు పోసింది.
అవును.
ఆమె ఎంత పుణ్యం చేసుకుందో.
ఎంత పుణ్యం చేసుకుందో.
అయ్యా, ఏ క్రతువు చేశాడో జనక మహారాజు, కౌసల్య.
ఓహో.
అయ్యా, మంచి సంతానం మనకు కలగాలంటే, పునర్జన్మలో ఏదో ఒక పుణ్యం ఉండాలి.
కలగాలంటే ఉండాలి.
అయ్యా, పునర్జన్మలో ఏదో ఒక పుణ్యం చేసుకోవాలి.
ఆహా.
అవును.
అయ్యా, ఏ క్రతువు చేశారో సాక్షాత్తు దశరథ మహారాజు కౌసల్య ఆ శ్రీరామచంద్రమూర్తికి అయ్యా జోల పాడారు.
ఓహో. అవును. ఆహా.
ఆ మహాతల్లి ఆ కౌసల్య గర్భంలో సాక్షాత్తు విష్ణుమూర్తి జన్మించాడు.
అవును.
నాయనా, ఆ అయోధ్య పురవాసులు ఏ పుణ్యం చేసుకున్నారో ప్రతిరోజు రామచంద్రమూర్తిని దర్శనం చేసుకునేవారు.
ఓహో. చేసుకుండేవారు.
అయ్యా, ఆ వాల్మీకి మహాముని ఏ పుణ్యం చేశాడు?
ఆహా. అవును.
సాక్షాత్తు రామాయణాన్ని రచించాడు.
ఓహో.
అటువంటిది ఇన్ని చేసిన వారు అయ్యా పునర్జన్మ సుకృతం వల్లే ఈ జన్మలో మనం ఈ రామచంద్రమూర్తి యొక్క జ్ఞానము, ఈ రామచంద్రమూర్తి సేవలు చేస్తున్నాం అయ్యా.
అటువంటిది ఆహా. వల్లే. అవును. అవును. చేస్తున్నాం.
అందుకని మనమందరం కూడా ఒక్కసారి ఆ శ్రీరామచంద్రమూర్తికి ఒక్కసారి జై శ్రీమద్ రమారమణ గోవిందో
అందుకని కూడా ఓహో. గోవింద
జై శ్రీమద్ రమారమణ గోవిందో జై శ్రీమద్ రమారమణ గోవిందో
గోవింద గోవింద.
దాసు గారు, అయ్యా దాసు గారు, ఇప్పుడు మనము ఒక అందమైన కథ చెప్పుకుందాం.
ఇప్పుడు అందమైన కథ అంటే ఆ కథ అంత అంతంగా ఉంటుందా?
అందంగా ఉంటదయ్యా.
ఓహో.
నాయనా ఒక మాట,
ఏమిటో?
ఈరోజు మనం హరిశ్చంద్రుని కథ కానీ, రామాయణం కానీ, కుశలాయకం కానీ, అయ్యా రామాయణంలోని కుశలాయకం కానీ మనకు వచ్చిన కథలు కుశలాయకము, నల చరిత్ర, హరిశ్చంద్రుడి కథ, ఈ కథలన్నీ మనకు తెలుసు.
ఓహో. అవును. అవును.
లక్ష్మణస్వామి మూర్ఛ, గంగా వివాహం, ఈ కథలు తెలుసు.
ఓహో.
మన వారు పెద్దవారికి అందరికీ ఒక్కసారి అయ్యా అమ్మా మాకు తెలిసిన కథలు గంగా వివాహం.
పెద్దవారికి విన్నపం.